ఈనాటి లోతైన విశ్లేషణకు స్వాగతం. ఈరోజు తేదీ ఫిబ్రవరి 20, 2026.
నమస్కారం.
సాధారణంగా టెక్నాలజీ సదస్సులు అనగానే కొత్తగా ఏ మొబైల్ ఫోన్లు వస్తున్నాయి లేదా ఏదైనా సాఫ్ట్వేర్ అప్డేట్ల గురించి మాత్రమే చర్చ జరుగుతుంది అనే అభిప్రాయం ఉంటుంది కదా?
అవును, ఎక్కువగా అవే చూస్తుంటాం.
కానీ న్యూఢిల్లీలోని భారత్ మండపంలో ఈరోజు ముగిసిన India AI Impact Summit 2026 మాత్రం ఆ పాత ఆలోచన విధానాన్ని పూర్తిగా తుడిచిపెట్టేసింది అని చెప్పాలి.
నిజమే. ఇది కేవలం ఒక సదస్సులా కాకుండా ఒక విధానపరమైన మార్పుకు నాంది పలికింది.
ఖచ్చితంగా. గ్లోబల్ సౌత్ అంటే అభివృద్ధి చెందుతున్న దేశాలకు సాంకేతిక పరంగా నాయకత్వం వహించడానికి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అభివృద్ధికి ఒక స్పష్టమైన మార్గాన్ని ఈ సమ్మిట్ ఎలా నిర్దేశించిందో అర్థం చేసుకోవడమే ఈనాటి మన ప్రధాన లక్ష్యం.
ఇది చాలా కీలకమైన అంశం.
ఇక్కడ మనం కేవలం యంత్రాల గురించి మాత్రమే కాకుండా మానవ్ అనే ఒక కొత్త సామాజిక విధానం, అలాగే ప్యాక్స్ సిలికా లాంటి చారిత్రాత్మక నిర్ణయాల గురించి కూడా లోతుగా విశ్లేషించబోతున్నాం.
ఈ సమ్మిట్ ముగింపు విశేషాలను మనం గమనిస్తే ఒక స్పష్టమైన మార్పు కనిపిస్తోంది. అంటే సాంకేతికత అనేది కేవలం సిలికాన్ వ్యాలీలోని కొన్ని బహుళజాతి సంస్థల చేతుల్లో మాత్రమే ఉండకూడదు అనే ఒక బలమైన సందేశాన్ని ఈ వేదిక అందించింది.
అవును.
ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎంత వేగంగా అభివృద్ధి చెందుతుందో, దానివల్ల సమాజంపై అంతే వేగంగా దుష్ప్రభావాలు పడే అవకాశం కూడా ఉంది కదా?
కరెక్ట్.
అందుకే సాంకేతికతకు ఒక నైతిక దిక్సూచిని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతోనే ప్రధానమంత్రి మోదీ నిన్న మానవ్ ఫ్రేమ్వర్క్ను ప్రవేశపెట్టారు. దానికి సంబంధించిన కార్యాచరణ అంతా ఈరోజు జరిగింది.
ఈ మానవ్ ఫ్రేమ్వర్క్ గురించి వింటున్నప్పుడు ఒక ఆసక్తికరమైన సందేహం వస్తోంది. మానవ్ అంటే మనిషి అని అర్థం. కానీ ఇక్కడ ఇదొక 5 అక్షరాల ఫ్రేమ్వర్క్ కదా. అసలు ఈ ఫ్రేమ్వర్క్ పాశ్చాత్య దేశాల్లో ఉన్న ఆ వైల్డ్ వెస్ట్ తరహా స్వేచ్ఛకు, మన విధానాలకు మధ్య ఎలాంటి వ్యత్యాసాన్ని చూపుతుంది?
ఇక్కడే ఈ విధానం తాలూకు లోతును మనం అర్థం చేసుకోవాలి. దీన్ని కేవలం అక్షరాల కూర్పుగా చూడకూడదు. ప్రతి అక్షరంలో ఒక స్పష్టమైన లక్ష్యముంది.
అంటే MANAV వీటికి అర్థం ఏమిటంటారు?
చెబుతాను. ముందుగా ఎం అంటే మోరల్ అండ్ ఎథికల్ సిస్టమ్స్, నైతిక విలువలు. అంటే ఏఐ తప్పనిసరిగా మానవ నైతికత ఆధారంగా పనిచేయాలి. దానికి ఒక ఆత్మ ఉండాలి.
చాలా అవసరం ఇది.
తరువాత ఏ, అకౌంటబుల్ గవర్నెన్స్, జవాబుదారీ పాలన. అంటే పారదర్శకమైన నిబంధనలుండాలి. ఏఐ తప్పు చేస్తే ఎవరో ఒకరు దానికి బాధ్యత వహించాలి.
అవును, ఇష్టం వచ్చినట్లు చేయడానికి లేదు.
ఇక మూడవది ఎన్, నేషనల్ సావరెంటీ, జాతీయ సార్వభౌమాధికారం. ఇది చాలా చాలా ముఖ్యమైనది. ఎవరి డేటా వారి హక్కు. మన దేశ పౌరుల డేటాపై వారికే, అంటే మనకే హక్కుండాలి.
ఓహో, అంటే మన డేటాతో వాళ్ళ మోడల్స్ ట్రైన్ చేసి మళ్లీ మనకే అమ్మే పాత పద్ధతికి ఇదొక అడ్డుకట్టనమాట.
ఖచ్చితంగా. ఇక నాల్గవ అక్షరం ఏ, యాక్సెసిబుల్ అండ్ ఇంక్లూజివ్, అందరికీ అందుబాటులో ఉండటం. ఒక గ్రామంలోని రైతు నుండి నగరంలోని ఒక పెద్ద CEO వరకు AI ఒక సాధనంగా ఉపయోగపడాలి. ఏ ఒక్కరి గుత్తాధిపత్యం కాకూడదు.
చాలా గొప్ప ఆలోచన. ఇక చివరి అక్షరం వి కదా?
అవును, వి అంటే వ్యాలిడ్ అండ్ లెజిటిమేట్, చట్టబద్ధమైనది అని అర్థం. అంటే ఈ డీప్ ఫేకులను అరికడుతూ సమాచారం యొక్క చట్టబద్ధతను నిర్ధారించడం.
డీప్ ఫేక్ల సమస్య ఇప్పుడు ఎంత తీవ్రంగా ఉందో మనం చూస్తూనే ఉన్నాం. సో దాన్ని అరికట్టడం అనేది ఇందులో ఒక ప్రధాన భాగం అన్నమాట. ఇది పూర్తిగా ఒక హ్యూమన్ సెంట్రిక్ అప్రోచ్ లాగా కనిపిస్తోంది.
అవును, దీనితో పాటుగా ఈరోజు చర్చల్లో వెలువడిన అత్యంత ముఖ్యమైన ఏకాభిప్రాయం మరొకటుంది.
అదేమిటి?
భవిష్యత్తులో వచ్చే ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయినా సరే అది తప్పనిసరిగా పిల్లలకు సురక్షితంగా, అంటే చైల్డ్ సేఫ్గా ఉండాలి. అలాగే అది కుటుంబ మార్గదర్శకత్వంలో నడిచేలా ఉండాలి అని ప్యానెల్ సభ్యులందరూ ముక్తకంఠంతో అంగీకరించారు.
ఇది చాలా ముఖ్యం. సాంకేతికత పిల్లల భవిష్యత్తును ప్రమాదంలో పడేయకుండా ఒక సామాజిక బాధ్యతను మోయాలన్నది దీని ప్రధాన ఉద్దేశ్యం కదా.
ఖచ్చితంగా.
అయితే ఒక విషయం ఆలోచిస్తే ఈ తత్వశాస్త్రం, డేటాను నియంత్రించడం, నైతికతను పాటించడం ఇవన్నీ వినడానికి చాలా బాగున్నాయి. కానీ అసలు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నడవాలంటే వెనుక పెద్ద ఎత్తున భౌతికమైన మౌలిక సదుపాయాలు ఉండాలి కదా.
అవును, హార్డ్వేర్ లేకుండా AI లేదు.
బహుశా అందుకేనేమో ఈరోజు జరిగిన అతిపెద్ద పరిణామం ప్రపంచవ్యాప్తంగా అంత ఆసక్తిని రేకెత్తించింది. అదే ప్యాక్స్ సిలికా ఒప్పందం.
అవును.
ఇది వినడానికి ఏదో సైన్స్ ఫిక్షన్ నవలలో పేరులా ఉంది, కానీ అమెరికా నేతృత్వంలోని ఈ గ్లోబల్ కూటమిలో మన దేశం అధికారికంగా చేరడమనేది ఈ రోజుటి అతిపెద్ద వార్త. దీని వెనుక ఉన్న ఆ అసలు వ్యూహమేమిటి?
Pax Silica ఒప్పందాన్ని మనం ఒక చారిత్రాత్మకమైన ఆర్థిక రక్షణ వ్యూహంగా చూడాలి. మీరన్నట్లు AI అనేది గాలిలో పనిచేయదు. దానికి అపారమైన డేటా సెంటర్లు, అధునాతన సర్వర్లు, మైక్రోచిప్లు అవసరం.
కరెక్ట్.
ఆ చిప్లను తయారు చేయడానికి అత్యంత అరుదైన ఖనిజాలు, అంటే క్రిటికల్ మినరల్స్ కావాలి. ఒకప్పుడు ప్రపంచ రాజకీయాలను ముడిచమురు ఎలా శాసించిందో, రాబోయే దశాబ్దాలను ఈ సెమీకండక్టర్లు శాసించబోతున్నాయి.
అంటే పవరంతా ఆ చిప్స్లోనే ఉందన్నమాట.
అవును, అందుకే కొన్ని ప్రత్యేక దేశాలపై ఉన్న ఆధారపడటాన్ని తగ్గించుకుని ప్రజాస్వామ్య దేశాల మధ్య బలమైన సరఫరా వ్యవస్థను, అంటే సప్లై చైన్ను నిర్మించుకోవడమే Pax Silica ప్రధాన ఉద్దేశ్యం.
కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ గారు కూడా ఈరోజు ఇదే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పారు కదా.
ఖచ్చితంగా. క్రిటికల్ మినరల్స్ మరియు సెమీకండక్టర్ల సప్లై చైన్ను బలోపేతం చేయడానికి మరియు స్వదేశీ AI మౌలిక సదుపాయాల సార్వభౌమాధికారాన్ని కాపాడుకోవడానికి ఈ కూటమి ఎంత కీలకమో ఆయన నొక్కి చెప్పారు.
అంటే ఆర్థిక భద్రతే జాతీయ భద్రత అని ఆయన స్పష్టం చేశారు.
మనం ఇప్పుడు కేవలం టెక్నాలజీని వాడుకునే దశను దాటి దాన్ని నిర్మించే ఒక సహ వ్యవస్థాపక శక్తిగా మారుతున్నాం.
నిజమే, ఇది ఒక పెద్ద మార్పు.
అయితే ఇదంతా జరగాలంటే విపరీతమైన పెట్టుబడులు, అలాగే భారీ స్థాయిలో కంప్యూట్ పవర్ అవసరమవుతాయి. ఈ క్రమంలోనే ప్రభుత్వం ప్రకటించిన $1.2 బిలియన్ ఇండియా AI machine గురించి విన్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేసింది.
అంటే సుమారు 10,372 కోట్ల రూపాయల ప్రాజెక్ట్ అది.
అవును. అందులో ముఖ్యంగా కేవలం గంటకు 65 రూపాయలకే విద్యార్థులకు, స్టార్టప్లకు హై ఎండ్ కంప్యూట్ పవర్ అందిస్తామనే ప్రకటన ఉంది చూడండి. అదసలు ఎలా సాధ్యం? దాని ఉద్దేశమేమిటి?
దీన్నే సాంకేతిక పరిభాషలో గణన సామర్థ్యం యొక్క ప్రజాస్వామీకరణ, అంటే డెమోక్రటైజేషన్ అంటారు.
వివరించండి.
సాధారణంగా అమెరికాలోని భారీ క్లౌడ్ సర్వర్లను అద్దెకు తీసుకుని ఒక ఏఐ మోడల్ను సొంతంగా డెవలప్ చేయాలంటే గంటకు వందల డాలర్లు ఖర్చవుతుంది. ఇది ఒక సగటు స్టార్టప్కి లేదా ఒక ఇంజనీరింగ్ విద్యార్థికి సాధ్యమయ్యే పని కాదు.
అవును, అంత డబ్బు ఎక్కడ్నుంచి తెస్తారు?
వారికి అద్భుతమైన ఐడియాలు ఉన్నప్పటికీ పెట్టుబడి లేక ఆగిపోవాల్సి వస్తుంది. కాని ప్రస్తుతం అందుబాటులో ఉన్న 38,000 జీపీయూల సామర్థ్యాన్ని మరింతగా పెంచాలని చూస్తున్నారు.
ఓహో, అంటే స్వదేశీ కంప్యూట్ పవర్ అన్నమాట.
అవును, అలా పెంచి గంటకు కేవలం 65 రూపాయలకే వారికి అందుబాటులోకి తీసుకురావడం ద్వారా ఒక చిన్న గ్రామంలోని విద్యార్థి కూడా తన గదిలో కూర్చుని సిలికాన్ వ్యాలీ స్థాయి ప్రయోగాలు చేయగలడు.
ఇది వినడానికే చాలా అద్భుతంగా ఉంది. ఒక చిన్న అడుగు మన దేశపు స్టార్టప్ ఎకోసిస్టమ్ రూపురేఖలనే మార్చేస్తుంది.
ఖచ్చితంగా మారుస్తుంది.
అయితే కంప్యూట్ పవర్ అందరికీ అందుబాటులోకి రావడం బాగానే ఉంది. కానీ ఇదంతా మోయడానికి క్షేత్రస్థాయిలో భారీ డేటా సెంటర్లు ఉండాలి కదా. ఈ భారాన్ని కేవలం ప్రభుత్వం మాత్రమే మోయలేదు.
నిజమే, ప్రభుత్వంతో పాటు కార్పొరేట్ రంగం కూడా ముందుకు రావాలి.
ఇక్కడే ఈరోజు చర్చల్లో మరొక ప్రధాన ఆకర్షణగా నిలిచిన ఆ టాటా గ్రూప్ మరియు ఓపెన్ ఏఐ మధ్య కుదిరిన భారీ భాగస్వామ్యం తెరమీదకొస్తోంది.
సరిగ్గా చెప్పారు. ఇది ఒక సంచలనాత్మకమైన అడుగు. మౌలిక సదుపాయాల రంగంలో టాటా గ్రూప్కున్న అపారమైన అనుభవం, ఏఐ పరిశోధనలో ఓపెన్ ఏఐకున్న నైపుణ్యం, ఈ రెండూ కలిసి ఒక భారీ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టాయి.
100 మెగావాట్ల ఏఐ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్ కదా అది?
అవును, ఇండియాలో 100 మెగావాట్ల ఏఐ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టును నిర్మించడానికి రంగం సిద్ధమైంది. అంతేకాదు, దీన్ని భవిష్యత్తులో ఏకంగా 1 గిగావాట్ వరకు పెంచే అవకాశం ఉన్నట్లు కూడా ప్రకటించారు.
1 గిగావాట్! ఒకసారి ఈ భారీ స్థాయిని ఊహించండి. 1 గిగావాట్ అంటే దాదాపు ఒక చిన్న నగరానికి సరిపడా విద్యుత్.
అంతటి భారీ శక్తిని కేవలం డేటా ప్రాసెసింగ్ కోసమే వినియోగిస్తున్నారంటే రాబోయే రోజుల్లో AI మోడల్స్ యొక్క శిక్షణ మన దేశం నుండే ఏ స్థాయిలో జరగబోతుందో అర్థం చేసుకోవచ్చు.
అవును, మన డేటా విదేశీ సర్వర్లకి వెళ్లాల్సిన అవసరం లేకుండా ఇక్కడే ప్రాసెస్ అవుతోంది.
జాతీయ స్థాయిలో, కార్పొరేట్ స్థాయిలో ఇంత జరుగుతుండగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ సాంకేతిక విప్లవాన్ని అందిపుచ్చుకోవడంలో ఏమాత్రం వెనుకబడలేదని ఈ సమ్మిట్ నిరూపించింది.
అవును, ప్రాంతీయ స్థాయిలో జరిగిన పరిణామాలు కూడా చాలా కీలకం.
ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈరోజు 7 కీలకమైన అవగాహన ఒప్పందాలు, అంటే MOUలు కుదుర్చుకోవడం ఆకట్టుకుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా అక్కడ ఉన్నారు కదా?
ఖచ్చితంగా. రాష్ట్ర స్థాయిలో AI మౌలిక సదుపాయాల కోసం వారు చాలా వేగంగా అడుగులు వేస్తున్నారు.
అంటే అమరావతిని ఒక క్వాంటమ్ వ్యాలీగా మార్చాలనే లక్ష్యంతో ఈ ఒప్పందాలు జరిగాయి కదా?
అవును, క్వాంటమ్ కంప్యూటింగ్ మరియు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగాలలో అవసరమైన ఎకోసిస్టమ్ను నిర్మించడానికి ఈ 7 ఒప్పందాలు ఉపయోగపడతాయి.
దానికి తోడు ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే IIT Madras సహకారంతో ప్రభుత్వ పాఠశాలల్లో AI ట్యూటర్లను ప్రవేశపెట్టే కార్యక్రమం.
అది చాలా గొప్ప చొరవ. విద్యా వ్యవస్థలో ఒక పెద్ద మార్పుకు అది నాంది పలుకుతుంది. గ్రామస్థాయి నుండి సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంపొందించడానికి ఇది విశేషంగా దోహదపడుతుంది.
నిజంగా. అయితే ఈ డేటా సెంటర్లు, సప్లై చైన్ సర్వర్లు ఇవన్నీ హార్డ్వేర్కు సంబంధించినవి. కానీ మనం ఏ మోడల్ను వాడినా అది మన సంస్కృతిని, మన స్థానిక అవసరాలను ఎంతవరకు అర్థం చేసుకుంటుంది అనేది ఒక పెద్ద ప్రశ్న.
చాలా మంచి ప్రశ్న అడిగారు.
ఎందుకంటే ప్రస్తుతానికి చాలా AI మోడల్స్ ఆంగ్ల భాషను, పాశ్చాత్య ఆలోచనా విధానాన్ని మాత్రమే ప్రతిబింబిస్తున్నాయి. దీనికి పరిష్కారం దిశగా ఎలాంటి అడుగులు పడ్డాయి?
ఇక్కడే మనం సావరెన్ AI అంటే మన సొంత AI అనే భావన గురించి మాట్లాడుకోవాలి. ఇది అత్యంత ప్రాధాన్యతను సంతరించుకుంటున్న అంశం.
అంటే ఇంగ్లీష్లో ఉన్నదాన్ని మన భాషల్లోకి అనువదించడం మాత్రమే కాదు కదా?
ఖచ్చితంగా కాదు. యాంత్రిక అనువాదం వేరు, భాషను అర్థం చేసుకోవడం వేరు. మన స్థానిక భాషల్లోని నుడికారాలు, మన చట్టాలు, మన సాంస్కృతిక నేపథ్యం ఇవన్నీ అర్థం చేసుకుని స్పందించగల వ్యవస్థను నిర్మించడం దీని లక్ష్యం.
చాలా ఆసక్తికరం.
దీనికోసమే ఇప్పటికే భారతీయ భాషలు మరియు స్థానిక అవసరాల కోసం 12 ఫౌండేషనల్ మోడల్స్ అభివృద్ధి దశలో ఉన్నాయని ఈ సమ్మిట్లో విశ్లేషించారు.
ఫౌండేషనల్ మోడల్స్ అంటే బేసిక్ బిల్డింగ్ బ్లాక్స్ లాంటివన్నమాట.
అవును, ఒక ఇల్లు కట్టడానికి పునాది ఎంత ముఖ్యమో, ఒక కొత్త టెక్నాలజీ అప్లికేషన్ను తయారు చేయడానికి ఈ మోడల్స్ అంత ముఖ్యం. ఇవి మన ప్రాంతీయ భాషల్లోనే శిక్షణ పొందడం వల్ల భవిష్యత్తులో వ్యవసాయం, వైద్యం లేదా న్యాయపరమైన సలహాల కోసం సామాన్యులు తమ మాతృభాషలోనే ఏఐతో అత్యంత సహజంగా సంభాషించగలుగుతారు.
అద్భుతం. ఈ సావరన్ AI కాన్సెప్ట్కు ఆ అంతర్జాతీయ స్థాయి మద్దతు కూడా మనం చూశాం కదా?
సామ్ ఆల్ట్మన్ వంటి గ్లోబల్ లీడర్స్ కూడా ఇందులో పాల్పంచుకున్నారు.
దాదాపు 20 మంది దేశాధినేతలు, 500 మంది గ్లోబల్ AI నిపుణులు పాల్గొనడం అనేది చాలా పెద్ద విషయం.
వాళ్ళు అంతర్జాతీయ భద్రతా నిబంధనల ఆవశ్యకతను ఎలా నొక్కి చెప్పారో కదా.
నిజమే. సాంకేతికత పరిమితులు లేకుండా విస్తరిస్తున్నప్పుడు అది హానికరమైన చేతుల్లోకి వెళ్లకుండా అంతర్జాతీయ స్థాయిలో కొన్ని గార్డ్రైల్స్, అంటే భద్రతా వలయాలను నిర్మించాల్సిన అవసరాన్ని వారంతా వ్యక్తపరిచారు.
అయితే ఒకవైపు ఇంతటి సాంకేతిక విప్లవం వస్తున్నా, ఆ విధానపరమైన మార్పులు జరుగుతున్నా, క్షేత్రస్థాయిలో వాస్తవ పరిస్థితులు కొన్నిసార్లు భిన్నంగా ఉండటం సహజం.
అవును, అన్నీ సాఫీగా జరగవు కదా.
అంతర్జాతీయ స్థాయిలో భారీ వాణిజ్య ఒప్పందాలు జరిగినప్పుడు స్థానిక ఆర్థిక వ్యవస్థలపై వాటి ప్రభావం గురించి ఆందోళనలు వ్యక్తమవ్వడం మనం చూస్తూనే ఉంటాం. సమ్మిట్ చివరి రోజైన ఈ రోజు కూడా రాజకీయంగా కొన్ని వేడి వాతావరణ పరిస్థితులు కనిపించాయి.
ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇలాంటి విధానపరమైన మార్పులు వచ్చినప్పుడు నిరసనలు వ్యక్తమవ్వడమనేది ఒక సహజమైన ప్రక్రియ.
అవును. సమ్మిట్ ముగింపు దశలో మనం గమనించినట్లయితే ఇండియా మరియు అమెరికా వాణిజ్య ఒప్పందంలోని కొన్ని నిబంధనలకు వ్యతిరేకంగా ఇండియన్ యూత్ కాంగ్రెస్ సభ్యులు సమ్మిట్ ప్రాంగణం వద్ద నిరసన తెలిపారు కదా.
అవును, వారు చొక్కాలు విప్పి తీవ్రస్థాయిలో తమ నిరసన వ్యక్తం చేశారు.
అమెరికాతో కుదుర్చుకున్న ఈ వాణిజ్య షరతులు స్థానిక పరిశ్రమల ప్రయోజనాలకు విఘాతం కలిగిస్తాయని, ఉపాధి అవకాశాలు దెబ్బతింటాయనే వాదనను వారు వినిపించారు. ఈ ఆందోళనల నేపథ్యంలో అక్కడ కొంత ఉద్రిక్తత కూడా చోటు చేసుకుంది.
దానికి ప్రతిస్పందనగా పోలీసులు కొందరిని అరెస్టు చేయడం కూడా జరిగింది. ఈ పరిణామాలపై అధికార బీజేపీ మరియు ప్రతిపక్ష కాంగ్రెస్ నాయకుల మధ్య తీవ్రమైన రాజకీయ విమర్శలు, ప్రతివిమర్శలు కూడా జరిగాయి.
అవును. అంటే ఒకవైపు అంతర్జాతీయ స్థాయి ఒప్పందాలు జరుగుతున్నప్పటికీ దేశీయ రాజకీయాలు మరియు స్థానిక ఆర్థిక భద్రత అనే అంశాలు ఎలా సమాంతరంగా నడుస్తాయో ఈ సంఘటన స్పష్టం చేస్తుంది.
ఖచ్చితంగా. రాజకీయపరమైన నిరసనలు ఉన్నప్పటికీ సమ్మిట్ యొక్క ప్రధాన ఉద్దేశ్యం మరియు ఆవిష్కరణల ప్రదర్శనలు మాత్రం ఎలాంటి ఆటంకం లేకుండా కొనసాగాయి.
మనం ముఖ్యంగా ఈ సమ్మిట్ ఎక్స్పో గురించి మాట్లాడుకోవాలి కదా.
అవును, అధికారిక చర్చలు ఈ రోజుతో ముగిసినప్పటికీ ఈ ఎక్స్పో మాత్రం శనివారం, అంటే ఫిబ్రవరి 21 వరకు తెరిచి ఉంటుందని చెప్పారు.
ఈ ఎక్స్పోలో భవిష్యత్తు సాంకేతికత వాస్తవ రూపం దాల్చడాన్ని ప్రజలు ప్రత్యక్షంగా చూడవచ్చు. సిద్ధాంతాలు, ఫ్రేమ్వర్కులు కాగితాలకు పరిమితం కాకుండా నిజ జీవితంలో ఎలా పనిచేస్తున్నాయో డెమోల రూపంలో ప్రదర్శిస్తున్నారు.
అక్కడున్న ఏఐ డ్రోన్లు, హెల్త్ డయాగ్నోస్టిక్స్ చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి.
అవును, వ్యవసాయంలో, విపత్తు నిర్వహణలో అధునాతన డ్రోన్లు ఎలా ఉపయోగపడతాయో చూపిస్తున్నారు. అంతేకాకుండా వ్యాధులను ముందుగానే ఖచ్చితత్వంతో పసిగట్టే ఏఐ పరికరాలు, ఇండస్ట్రియల్ రోబోతుల ప్రత్యక్ష ప్రదర్శనలు ఈ ఎక్స్పోలో చూడొచ్చు.
అందుబాటులో ఉన్న ఈ సమాచారాన్ని ఈ వారం రోజుల పాటు జరిగిన పరిణామాలను క్రోడీకరించి చూస్తే ఒక స్పష్టమైన చిత్రం కళ్లముందు కదులుతోంది.
అదేమిటి?
భారతదేశం ఇకపై గ్లోబల్ టెక్ కంపెనీలకు కేవలం ఒక పెద్ద మార్కెట్ మాత్రమే కాదు. ప్యాక్సిలికాలో భాగస్వామ్యం కావచ్చు, సొంతంగా నిర్మిస్తున్న సావరిన్ AI కావచ్చు, ఇవన్నీ చూస్తుంటే రాబోయే భవిష్యత్తు సాంకేతికతకు ఒక సహవ్యవస్థాపక దేశంగా భారత్ అవతరిస్తోంది అనడంలో ఎలాంటి సందేహం లేదు.
నిజమే, ఒక కో-ఫౌండర్ లాగా మన దేశం టెక్నాలజీని కేవలం కొనుగోలు చేసే స్థాయి నుంచి దాన్ని శాసించే స్థాయికి చేరుకుంటోంది. ఇదొక గర్వకారణమైన విషయం.
అవును.
అయితే ఈనాటి సమగ్ర చర్చను ముగించే ముందు ఒక ఆలోచింపజేసే ప్రశ్నను ఇక్కడ వదిలిపెట్టాలనుకుంటున్నాను.
చెప్పండి.
మనమిందాక ప్రాంతీయ భాషల్లో రూపుదిద్దుకుంటున్న ఫౌండేషనల్ మోడల్స్, సావరిన్ AI గురించి చర్చించుకున్నాం కదా. భవిష్యత్తులో ఈ సావరిన్ AI పూర్తిగా అందుబాటులోకి వచ్చి మన దైనందిన జీవితంలో కలిసిపోయినప్పుడు ఒక లోతైన సామాజిక మార్పు వచ్చే అవకాశముంది.
అవును, దానికి సంబంధించిన ఒక బలమైన సందేహం మనందరికీ వస్తుంది. అది కేవలం మన పనులను మాత్రమే సులభతరం చేయదు. ఒక యంత్రం మన మాతృభాషలో అచ్చం మనలాగే ఆలోచించి సంభాషించగలిగితే, రాబోయే దశాబ్దంలో ఒక సమాజంగా మనం ఆలోచించే విధానాన్ని మరియు కమ్యూనికేట్ చేసే విధానాన్ని అది ఎంతగా మార్చేస్తుంది.
ఖచ్చితంగా. యంత్రం మన భాషను నేర్చుకుంటుందా, లేదా యంత్రం మాట్లాడే విధానం మన సంస్కృతిని, మన ఆలోచనలను మారుస్తుందా అనేది నిజంగా ఒక పెద్ద ప్రశ్న. దీనికి కాలమే సమాధానం చెప్పాలి.
అవును.
ఈనాటి మన ఈ లోతైన విశ్లేషణలో భాగమైనందుకు ప్రతి ఒక్కరికీ కృతజ్ఞతలు. మళ్ళీ మరో ఆసక్తికరమైన అంశంతో తదుపరి విశ్లేషణలో కలుద్దాం. అంతవరకు సెలవు.